మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే వెలక్కాయ పచ్చడి చేయడానికి రెడీ అయ్యాను. 100,000 రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ వెలక్కాయ పచ్చడి నేను ఎలా చేశాను ఏంటి అనేది చూడాలనుకుంటున్నారా? మరి వీడియో మొదలు పెట్టేసైనా చేయటానికి రెడీ అవనా? ఇంకెందుకంటే ఆలస్యం, వచ్చేస్తున్నాను. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నా ఈ ఎలక్కాయ పచ్చడి చేయటానికి రెడీ అయ్యాను. సరే, లోపల ఎలా ఉండి ఉంటాయో తెలియదు, చూద్దాం. అలానే కావాల్సినవి ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు. ఇప్పుడు చేయటానికి రెడీ అవుదామా? ఇంకా ఈ గిన్నె వేడెక్కిన తర్వాత నూనె ఒక్క 2 గంటలు వేస్తున్నానండి, కొంచెం ఎక్కువే వేసేసుకుంటున్నాను ఒకేసారి, మళ్ళీ నిన్న సార్లేడా. ఓకే, ఫస్ట్ మెంతులు, ఆ తర్వాత అమ్మా మినప్పప్పు, ఆ తర్వాత ఆవాలు. నాకు ఈ తాలింపు వేసేటప్పుడు ఇదేనండి భయం, ఎగురుతూ ఉంటాయి, అవి ఎక్కడ చేతి మీద పడతాయా అన్నది కంగారు హడావిడి మొదలవుతుంది. దోరగా వేగుతున్నాయి కదా, ఇప్పుడు కొంచెం అంటే కొంచెం జీలకర్ర వేసానా చూడండి, ఇది ఆపేసేసాను. ఇదిగో అలా చక్కగా దోరగా మంచిగా ఏగుతున్న టైంలో ఇప్పుడు పచ్చిమిర్చి వేసేద్దామా? ఇలానే వేసేసామనుకో పట్ పట్ అని పేలుతాయి, అందుకని నేనైతే ఇలా తుంచి వేసేస్తున్నాను. అరే ఇవి కూడా కొంచెం కొంచెం వేగుతూ ఉండగా ఎండుమిరపకాయలు వేయాలి. దొరగా వేగినాయి కదా పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఎంతసేపు అండి, 2 నిమిషాలు మగ్గిపోతాయి. అయినా దగ్గరే ఉండి ఇదిగో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పటికే మినపప్పు వేగుతున్న వాసన భలే ఉంటుంది కదా. ఆవాల సంగతి ఎటూ తెలిసిందే. ధనియాలు కూడా వేగుతున్నప్పుడు చక్కగా ఆ వాసన ఆస్వాదిస్తూ ఉండొచ్చు. కాకపోతే ఎండుమిరపకాయలే వేయించుతున్నప్పుడు కొంచెం కారు అనిపిస్తుందండి, అందుకే చూసుకొని దగ్గరగా ఉండకుండా కొంచెం దూరంగా ఉంటూ ఇదిగో ఇవి అలా అలా కలుపుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిర్చి ముక్కలు చేసి వేసాను కాబట్టి బతికిపోయాము, లేకపోతే నావి ఎక్కడో మన ఒంటి మీద పేలి బొబ్బలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ చిన్నుల్లిపాయలు కూడా మిక్సీ వేసేటప్పుడు వేసుకోవాలి. ఎలక్కాయల గురించి చూద్దామా? ఈలోపు అవి స్టవ్ మీద అదే వేయించినవి ఆరేదాకా అలా వదిలేసేయాలి కదా, అందుకని ఇవి వదిలేసేసి ఈ ఎలక్కాయల సంగతి చూద్దాం. వెలక్కాయని కొట్టేద్దామా? ఉందో పోయిందో డౌట్. బాగానే ఉందండి, పర్లా. ఇది కూడా చూసావా, రోకలు బాగా తీసుకునేటప్పటికి ఒక్క దెబ్బకి 2 ముక్కలు. ఇదైతే డౌట్గా ఉంది. సరే, ఇది తీద్దాం.
అమ్మయ్య, ఇది బాగుంది. ఈ రెండు ఓకే. ఇది పెరుగు పచ్చడి కూడా చేద్దాం అనుకున్నానే, బాగుంటే పెరుగు పచ్చడి, లేదా మళ్ళీ తెప్పించుకొని చేస్తా. అర్రే అర్రే అర్రే, రెండు పోయినాయి, ఈ రెండే బాగున్నాయి. ఈ లోపు ఇవి ఆరినాయి కదా, చక్కగా ఈ గిన్నె తీసేసుకుందాం. తర్వాత మిక్సీ పెట్టేద్దాంలేండి. నూనె చూడండి కొంచెమే ఉంది కదా, ఇంకొంచెం నూనె వేసేసుకుందామా. ఎలక్కాయలోంచి చక్కగా ఈ గుజ్జంతా తీసుకున్నాను కదా, ఇప్పుడు వేయించుకుందాం. నేను 4 కాయలు ఉన్నాయి కదా, ఒకటి ఎండుమిరపకాయలతో పచ్చడి చేసి చక్కగా ఇంకొక 2 కాయలు పెరుగు పచ్చడి చేద్దాం అనుకున్నా. దొరికితే మళ్ళీ తెప్పించుకుందాం, లేకపోతే లైట్. ఎలా వేస్ట్ అయినాయో చూడండి, ఇన్ని వేస్ట్ అయినాయి. అదిగో ఆ కొంచెమే, నేనే బాగుండుంటాయిలే అని ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసా. చూద్దాం, 4 ఎండుమిరపకాయలు తీసి ఆ తర్వాత చేయడానికి రెడీ అవుతా. ఇలా మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ వేగేదాకా వేయించుకుంటూ, అంటే మంచిగా వేగాల్సిన పని లేదు, దోరగా వేగితే చాలు. ఇంకా వేగినాయా? వేగినట్టే అనిపిస్తున్నట్టుంది. ఆఫ్ చేసుకుందాం స్టవ్. ఇంకా ఓకే, ఆఫ్ చేసేసాను. ఇంకా మిక్సీ వేసుకోవడానికి రెడీ అవుదాం. ముందుగా అయితే వేయించి పెట్టుకున్న మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. నేను అవి మిక్సీ పట్టేలోపు ఏంటి కరెంట్ లేదా అమ్మ బాబా గ్రైండ్ అవుతున్నాయి కదా, ఈ పౌడర్ అయ్యేలోపు ఇవి ఆరిపోతాయి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు 4, ఎందుకంటే నేను వాటికి కూడా అని వేసాను కదా, 2 పాడైపోయినాయి, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అనుకో, కారం ఎక్కువైపోయింది, వేస్ట్ అవ్వటం కాదు. చిన్నుల్లిపాయలు కొంచెం బాగా వేద్దాం. ఇలా మొత్తం గిన్నెలోకి తీసేసుకొని ఈ గిన్నెని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసేసి తాలింపు పెట్టడానికి రెడీ అవుతాం. టైం సేవ్ చేసుకోవాలి కదండి, అందుకోసం. ఇప్పుడు దీంట్లో చిన్నుల్లిపాయలు 2, అదే మన టేస్ట్కి తగ్గట్టుగా 2 చిన్నుల్లిపాయలు వేసేసుకొని, మా ఇంట్లో విడిగా తినమంటే తినరండి, అందుకని ఇదిగో ఇలా పచ్చళ్ళలో వేసేస్తాను. ఆ తర్వాత ఇవి కూడా చిన్నగా కొంచెం కొంచెం వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటాను. కొంచెం వాటర్ యాడ్ చేద్దాం, కొంచెం ఉప్పు యాడ్ చేద్దాం, కొంచెం అంటే కొంచెం టేస్ట్కి సరిపడా కొంచెం చింతపండు వేద్దాం. ఇదిగో సాల్ట్ ఎక్కువే పడుతుందండి, అందుకని ముందుగానే ఎక్కువ వేసేస్తున్నాను ఒకేసారి. ఆ తర్వాత వాటరు ఆరంగారంగా పోయొచ్చు, కానీ ఒకేసారి పోస్తున్నాను నేను. మళ్ళీ మిక్సీ వేసుకొని వస్తాను. ఈ కొంచెం కూడా మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను. అప్పుడు సరిపోయిందా ఉప్పు కారం చూద్దాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కొంచెమే మినపప్పు వేస్తున్నానండి, బద్దపప్పు వేసుకోవచ్చు, బద్దపప్పు రెడీగా లేవు అందుకని గుండుపప్పు వేసాను. ఇప్పుడు ఆవాలు, తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా చిటపటమంటున్నప్పుడు జీలకర్ర. ఆ తర్వాత ఏంటి చెప్పండి, కరివేపాకు లేనిదే వంట ఉందా? ఎన్ని రకాల విటమిన్స్ ఉన్నాయి ఈ కరివేపాకు. చక్కగా ఇలా దూసి, ఇదే నాకు కరివేపాకే భయం, కానీ నేను ఇలా తుంచి వేస్తానండి. మా ఇంట్లో పిల్లల, మా వారు, మా పిల్లలు తీసి పక్కన పడేస్తారు. అందుకని చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తామనుకో, 1-2 ముక్కలైనా మన పొట్లకి వెళ్తాయి కదా, అది నా ఆలోచన. అది పేలింది పేలింది. ఈ పచ్చడి మిక్సీలో నుంచి తీసి దీంట్లో వేయటం ఆన్ చేయలేదండి, మర్చిపోయాను. వీడియో రన్ చేయలే. సరే, ఇందాక నేను చింతపండు వేయలేదు కదా, మీకు గుర్తుందా చింతపండు వేయలేదని? ఇప్పుడు చింతపండు ఆల్రెడీ రెడీమేడ్ పేస్ట్ ఉంటుందండి. ఈ పేస్ట్ వేసి కొంచెం అంటే కొంచెం ఎంత వేసానో చూసారు కదా, దీంట్లో కలిసిపోయేటట్టుగా అలా చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆఫ్ చేసి దించేసుకోవటమే. అయినా చోట మర్చిపోయానండి, 1000 రకాల ఉపయోగాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ వెలక్కాయ పచ్చడి సంవత్సరానికి ఒక్కసారైనా తింటే కదా తృప్తిగా ఉండేది. అందులో మన వినాయకుడికి ఎంత ఇష్టమండి ఈ వెలక్కాయ పండు. నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. ఇన్ని రోజులు చేయటానికి కుదరలా, ఇదిగో ఇప్పటికి కుదిరింది. ఒకే రోజు ఎన్ని పెట్టుకున్నాను, మామిడికాయ టమాటా పచ్చడి పెట్టాను, మునక్కాయ ఉప్పు చేప వంకాయ దోసకాయ పులుసు చేశాను. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఈ వెలక్కాయ పచ్చడి, ఆ టమాటా మామిడికాయ పచ్చడి ఈ రోజు ఒకే రోజు ఇన్ని పెట్టుకోవటం వల్ల కొంచెం రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తానే. ఇన్ని ప్రయోజనాలున్న వెలక్కాయ పచ్చడి ఎలా ఉంది ఏంటి అన్నది అన్నం కలుపుకొని తింటూ ఉంటే అప్పుడు ఆ టేస్ట్ మనకు తెలుస్తుంది. సరే, చింతపండు కూడా వేసాను చూసారు కదా, చక్కగా చింతపండు మొత్తం కలిసేటట్టుగా ఇదిగో ఇలా కలిపేసుకున్నాను కదా. ఇంకా తిని చూస్తే ఎలా ఉంటుంది అన్నది చూద్దాం. అయినా మనకి తెలుసు కదండి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూస్తేనే అర్థమవుతుంది. సూపర్. ఇప్పుడు గిన్నెలోకి సర్వ్ చేసి పెట్టేసుకుంటే అన్నం ఎప్పుడు వండుకుంటే అప్పుడు. ఇది పొద్దున్నే పూట కదండి వంట, ఆల్రెడీ మునక్కాయ వంకాయ దోసకాయ పులుసు అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడి ఆ ముద్ద ఈ ముద్ద కలుపుకొని తింటూ ఉంటే బాబా బాబా బాబా, ఈ రోజు మా ఇంట్లో పండగే పండగ. టమాటా మామిడికాయ పచ్చడి మాత్రం నిల్వ పచ్చడికి పెట్టేశాను. వెలకాయ పచ్చడి చేసింది తక్కువ, వేస్ట్ అయింది ఎక్కువ. చూసారు, అర్థమైందా? ఎన్ని 4 కాయలు 2 కాయలు వేస్టే అయిపోయినాయి. ఈ 2 కాయలతో చేసిన పచ్చడే ఇది. శ్రీశైలం వెళ్ళినప్పుడు తెచ్చుకొచ్చుకుందామని చెప్పాను చూసారా, ఆ కాయలతోనే ఈ కాయలు. మరి మీరు శ్రీశైలం వెళ్ళిన వీడియోస్, అదే బ్లాగ్స్, మినీ బ్లాగ్స్ చూసారా చూడలేదు? ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అలా విజిట్ చేస్తారన్న ఆలోచనతో చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోతే. మళ్ళీ కొత్త వీడియోతో వచ్చేస్తాను.